ఏనా కోపంగా ఉండావు, ఏమైంది?
మెడికల్ షాప్ తాకు పోయింటి.
ఏంటికి? ఎవరికి బాగాలేదు?
అందరికీ బాగుంది.
మరి ఏంటికి పోయినావు మెడికల్ స్టోర్ దగ్గరికి?
ఏమీ లేదురా, నా భార్య లొడలొడా వాగుతుంది, దానికి ఏమన్నా మందు ఉందేమో అని అడుగుదామని పోతే.
మరి ఇచ్చినే?
యాలనుకోవాలలేరా, మెడికల్ స్టోర్ అతంది కూడా ఓ బాధ ఉందంట.
ఏమంటనా, ఆయపకేం బాధ ఉందినా?
నా భార్య లొడలొడ వాగుతుంది, దానికి ఏమన్నా తగ్గేకి మందు ఉంటే ఇయ్యన్నా అని అడిగితే, ఆ మందే ఉన్నింటే ఆదివారం అయినా కూడా నేను ఈ షాప్ ఇంటికి తీత్తు అన్నారా.
అంటే ఆయన భార్య కూడా లడలడా. యా గూటి పక్షి ఆడికి చేరుకుంటుంది కదన్నా. ఉన్ని కానీ ఆ కథ పక్కన పెట్టు. తిరుమలేసి అంత ఏంటి కొట్లాన్నేమంట?
మాట్లాడేది కదా వానితో, ఇంకా వాడిని కొట్లే సంతోషపడు.
పా ఏమైంది, అంత ప్రమాదం ఏమొచ్చింది?
లేకపోతేరా వాడు నాకు పెళ్ళైన విషయం వానికి తెలీదారా?
అయితే
పెళ్ళైందనే విషయం తెలిసి కూడా బాగుండావా అన్న అంటారా వాడు.
దాంట్లో ఏముందన్నా, మామూలుగా బాగుండవా అని అడిగింటల్లే.
నువ్వు కూడా అట్లే మాట్లాడతావు. వానికి పెళ్ళైంది కదరా, నువ్వు బాగుండావా అని వాడిని ఎప్పుడన్నా అడిగినానరా నేను? బాధలుంటాయి మామూలే, వాడు అడగచ్చునా? వాడు వెటకారంగా అడిగినాను నన్ను.
పెండెంట్లు అయితే బాగుండ్రా అన్న. మిమ్మల్ని చూస్తా అంటే నాకు అర్థమవుతుంది, పెళ్లి వద్దు ఏమి వద్దులేపా.
ఒకసారి చేసుకో. నా కథ అట్లుంది కానీ నిన్న ఆ బసంపల్లి రోడ్లో బ్రిడ్జి మీద కూర్చోంటివి చూస్తే సాయంత్రం పూట్ల ఒకనివే ఎలా బాధపడతాంటివి, ఏం జరిగింది?
యాలనుకోలేనా నా పరిస్థితి పగవానికి కూడా రాకూడదు. కానీ
అంత కష్టం ఏమొచ్చిందిరా నీకు?
2 నెలల నుంచి ఒక అమ్మాయిని ట్రై చేస్తాడన్న.
ఏంటికి?
ఏంటికని అడుగుతా ఉన్నా, లవ్ చేసేకి.
ఓహో, మరేమైంది?
ఇన్ని రోజులకి నిన్న చూసి నవ్విందన్నా.
అంటే నవ్వితే నన్ను చూసి కూడా చాలా మంది నవ్వుతాంటారు, అదంతా లవ్వా?
దో చెప్పింది నువ్వు, చరిత్ర అడగద్దు.
సరేలేరా, నగింది, మళ్ళీ ఏమైంది?
నన్ను చూసి నవ్విందని 20 రూపాయల నోటు మీద ఫోన్ నంబర్ రాసి ఇచ్చినే.
20 రూపాయల నోటు మీద రాసిచ్చినావా? ఏంటికి? డైరెక్ట్గా ఇచ్చు కదా, నోటు మీద ఏం రాలో చెప్పచ్చు కదా డైరెక్ట్గా.
చెప్పేది ఇను స్వామి నువ్వు.
సరేలేరా, రాసిచ్చినావు, ఏమైంది మళ్ళా?
ఆ నోటు తీసిపోయి పానీపూరి తినింది.
పానీపూరి తినిందా? మంచి పని చేసింది. మళ్ళా
యాలనుకోలేన్నా, నిన్నటి నుంచి పానీపూరి బండి అతను మెసేజ్ మీద మెసేజ్ చేస్తానన్నా.
ఏమైందిరా? ఎలా?
పానీపూరి ఎట్లుంది మేడం అని మెసేజ్ మీద మెసేజ్ చంపుతానన్నా. ఆ నోటు మీద ఉండేది నా నంబరే కదన్నా.
నిజమే, మంచి పని చేసినారా.